ఏది రో ఏది మన శ్యామ్ మన శ్యామ్ కూడా దాని గురించి అక్కడ వెళ్ళిండో లేకపోతే దాని గురించి పోస్ట్ పెట్టిండు. సో రోడ్డు మధ్య అడ్డంగా కారు పెట్టి ఇతరులకు దారి ఇవ్వకుండా వాళ్ళు చేస్తున్న వేరే వేరేటి కూడా చదువుదాం ఈ ఇన్సిడెంట్ ఇదైనాక. రోడ్డు మధ్య అడ్డంగా కారు పెట్టి లేకపోతే వాళ్ళ గురించి చెప్పినాక అది చదువుదాం. సో అయితే నేనేమంటున్నా అంటే మన మన వ్యాపార కల్చర్, మన అస్తిత్వం మీద దెబ్బ కొడుతున్నారు, మన కల్చర్ మీద దెబ్బ కొడుతున్నారు, మన ఐడెంటిటీ మీద దెబ్బ కొడుతున్నారు. వాళ్ళు ఈ ప్రాంతాన్ని మన వాళ్ళ ప్రాంతం లెక్క చూడరు. ఓకే, పండుగ వస్తే మళ్ళీ ఇప్పుడు సంక్రాంతి వస్తే సగం హైదరాబాద్ ఖాళీ అవుతుంది, ఆంధ్రాకి పోతారు. ఓకే, అట్లనే అక్కడ రాజస్థాన్లో ఏదైనా మేజర్ పండుగ అయితే మళ్ళీ ఆడికి వెళ్ళిపోతారు. అంటే ఇక్కడ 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 మనుషులు లెక్క వాళ్ళు ఫీల్ కారు, ఈ ప్రాంతం బాగుపడాలనుకోరు, ఇక్కడ లోకల్ ఎకానమీకి వాళ్ళు ఏం కాంట్రిబ్యూట్ చేయరు, ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళని హైర్ చేసుకోరు, ఇక్కడ దోస ఇక్కడ సంపాదించుకున్న సంపద తీసుకొని మళ్ళీ అక్కడ పెట్టుకుంటారు, అక్కడ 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 ఇల్లులు కొనుక్కుంటారు, అక్కడ ఇంకోటి చేసుకుంటారు. మరి మనం ఎందుకు వాళ్ళకి అన్ని రకాలుగా భద్రత కల్పించాలి? మనం ఎందుకు ఇక్కడ వాళ్ళకి లోన్లు ఇవ్వాలి? మనం ఎందుకు ఇక్కడ మళ్ళీ ఇంకో దరిద్రమైంది, ఈ బనియాలు ఎట్లా దోసుకుంటారు ఈ బీజేపీ వాళ్ళు? ఈ బనియాల ద్వారా లోన్లు లోన్లు తీపించుకుంటారు. ఇవాళ ఇరవై మూడు మంది దేశం విడిచి పారిపోయారు. ఆ సుస్మితా సేన్ దొరుకుతాడు వాడు నీరవ్ మోడీ, కానీ నరేంద్ర మోడీకి దొరకడు. కాంగ్రెస్ వాడు దోసుకున్న సొమ్ము తెచ్చేస్తే ఒక్కొక్క అకౌంట్లో పదిహేను లక్షలు వస్తాయి అన్నోడికి ఇవాళ ఏది వీళ్ళందరినీ విదేశాలకు పంపి పంపించేసిండు. మళ్ళీ అందరు చూడండి ఆర్య బనియాలే ఉన్నారు. అంటే ఎందుకు ఎందుకు చేస్తున్నాడు? వాని ద్వారా బ్యాంకులలో లోన్లు ఇప్పిస్తాడు. లోన్ ఆ బ్యాంకులో ఉన్న పైసలు ఎవరి? మనం అందరం దాచిపెట్టుకున్న పైసలు. అవి ఇప్పించి ఏం చేస్తాడు వాడు? డిఫాల్టర్. డిఫాల్టర్ అంటే కట్టడు వాడు, కట్టొద్దని వీడే చెప్తాడు. చెప్పేసి మళ్ళా ఆ లోన్ కట్టియడానికి ఎక్కడి నుంచి పైసలు ఇస్తాడు? మనం ట్యాక్స్ కడతాం కదా గవర్నమెంట్కి, ఆ ట్యాక్స్ తీసుకొని బ్యాంక్ వానికి కడుతున్నాడు. అర్థమైందా? అంటే అర్థమైంది, మనం కట్టిన ట్యాక్స్ డబ్బుల్ని ఇండైరెక్ట్గా వానికి ఆ గుజరాత్ వానికి పంపిస్తున్నాడు, వాని ఆర్య బనియాల ద్వారా వేరే దేశంకి పంపిస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడు? ఎందుకంటే వాడు క్లియర్గా చెప్తున్నారు, వాళ్ళే చెప్తున్నారు పబ్లిక్లో వచ్చి, అందులో ట్వంటీ పర్సెంటే నాది, మిగిలిన ఎయిటీ పర్సెంట్ నాది కాదు, బీజేపీ వాళ్ళదే అని చెప్తున్నాడు. అంటే అర్థమైంది, బీజేపీ వాళ్ళు ఎన్ని రకాలుగా దోసుకోవాలనో అన్ని రకాలుగా దోసుకుంటున్నారు. ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా దోసుకున్నారు. ఓకే, ఆ యొక్క ఆర్బీఐ ఆ ప్రింటింగ్ ప్రెస్లో ప్రింట్ అయిన నోట్లు ఆర్బీఐకి వచ్చే లోపల మాయమైనాయి. రిజర్వ్ బ్యాంక్ దగ్గర ఒక కొన్ని ప్రత్యేక ఎమర్జెన్సీ కోసం దాచిపెట్టుకుంటే ఆ పైసలు వాళ్ళ పార్టీ కార్యకలాపాలు వాడుకున్నారు. ఓకే, ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మి దోసుకుంటారు. ఈయన యొక్క నూట యాభై లక్షల కోట్ల అప్పు చేసిండు, దానికి లెక్కలేదు.
అంటే అట్లా దోసుకుంటున్నారు. ఇవి మళ్ళా ఏదైనా నార్త్ ఇండియాలో బ్రిడ్జో రోడో కడితే దానికి దానికి అయ్యే వంద కోట్లు అయితే వెయ్యి కోట్లు ఛార్జ్ చేస్తున్నారు. అర్థమైందా? ఒక్క కిలోమీటర్కి వంద కోట్లు ఛార్జ్ చేస్తున్నారు. అంత అవుతుందా? మళ్ళీ అవి ఇమీడియట్గా కూలిపోతున్నాయి, నాసిరకం మెయింటైన్. అంటే వాళ్ళ మొత్తం రోడ్ల పేరు మీద ఏం ఒక్క ఒక్క మొత్తం హండ్రెడ్ పర్సెంట్ దోసుకుంటున్నట్టు లెక్క. మళ్ళీ కట్టాలంటే మళ్ళీ పైసలు అవుతాయి. అంటే నాణ్యత మెయింటైన్ చేస్తలేరు, అట్లా దోసుకుంటున్నారు. ఇవన్నీ సరిపోవని ఇట్లా బ్యాంకుల బ్యాంకుల ద్వారా ఇట్లా ఇట్లా దోసుకుంటున్నారు. అంటే వాడు కేవలం మరి చెప్పిన మాటలేంది ఎన్నికల ముందు? మేక్ ఇన్ ఇండియా ఏడికి పోయింది, యొక్క హర్ ఘర్ మే నల్ నల్ మే జల్, యొక్క హర్ ఆద్మీకో ఏమంటారు ప్రతి మనిషికి ఒక ఇల్లు, ఓకే, హవాయి చెప్పుల స్లిప్పర్స్ లో మీద తిరిగేటోని విమానాలు తిప్పుతా, ఇవన్నీ ఏడికి పోయినాయి? అట్లా నేను అడిగితే నేను దేశద్రోహి అంటా, నేను కమ్మీని అంటా, నేను కాంగిన్ అంటా, నేను ముస్లిం అంటా, నేను పాకిస్తాన్ పోవాలంటా, నేను ఇంకో దేశం పోవాలంట. ఎంత మూర్ఖులు అంటే ఇక వాళ్ళని ఏమనాలనో ఇక దానికి ఈ వాడు దోసుకున్న దానికి వీడికి చిల్లర ఇస్తారు కదా ఈ పెయిడ్ సోషల్ మీడియాలో పే మనమేమో ఇక స్వచ్ఛందంగా దేశం మీదనో ప్రాంతం మీద ప్రేమతోటి మన టైం కేటాయించి విశేష పరిజ్ఞానం సబ్జెక్ట్ అర్థం చేసుకొని ప్రజలకు విషయం చెప్పే ప్రయత్నం చేస్తున్నాం, పోస్టులు చేస్తున్నాం. వాళ్ళు అట్లా కాదు, ప్రతి మినిట్కి ప్రతి పోస్ట్కి ఇన్ని పైసలని ఇస్తాడు. సో ఆ పోస్ట్ పెట్టకపోతే వాడు పైసలు ఇయ్యడు. కాబట్టి ఇక్కడ ఇటు చిల్లర వాడు దోసుకున్న దానికెళ్ళి చిల్లర ఇచ్చి ఈ పోస్టులు పెట్టిస్తాడు. అంటే వానికి ఏంది, ప్రతిదీ వ్యాపారమే, అడ్డదారుల సంపాదించుకోవాలి, ఆ సంపాదించుకున్న సొమ్ముతోటి ఈ ప్రతిదీ వ్యాపారం చేస్తున్నాడు వాడు. Very unfortunate. ఇక వాళ్ళు ఇక ఇక లాస్ట్కి ఏ స్థాయికి దిగజారుతారంటే ఇక వాళ్ళ పిల్లల్ని కూడా వండబెట్టి పైసలు సంపాదిస్తారేమో ఇక, ఎందుకంటే పైసలు వస్తాయి కదా. సో అట్లా అయితే ఇక్కడ ఏమంటున్నా అంటే నేను తెలంగాణ ప్రభుత్వానికి ఏం కోరు ఏం కోరుతున్నా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ కమిషన్ల కోసము మా తెలంగాణ ప్రజల భూములు కానీ తెలంగాణ ప్రజల ట్యాక్స్ డబ్బులు కానీ ఓకే మీరు ఆ దుర్మార్గులకు ఇవ్వాల్సిన అవసరం లేదు. అట్లా ఇవ్వాలంటే ఇక్కడ ఉన్న లోకల్ ఎంప్లాయీస్ లోకల్ పీపుల్ని అట్లీస్ట్ అందులో సగం మంది అయినా ఈ తెలంగాణ సంబంధించిన వాళ్ళు ఉండేటట్టుగా మీరు చట్టం తేండి, జీవో తేండి. అది IT company కానీ లేకపోతే టీవీ స్టేషన్లు కానీ ఫిల్మ్ సిటీ కానీ లేకపోతే ఇంకోటి కానీ అందులో సగం మంది అయినా ఇక్కడ లోకల్ ప్రజలు ఫిఫ్టీ పర్సెంట్ అన్నా ఈ ఇక్కడ ఇక్కడ తెలంగాణ ప్రజలు లేకపోతే వాని వాని కంపెనీని మూసివేయండి. అట్లాంటి వాళ్ళు మనకు అవసరం లేదు. మన సంపద దోసుకుంటారు తప్ప మన ఎకా మనకి ఎకానమీకి మంచిగా చేస్తలేరు. రెండోది ఇక్కడున్న లోకల్ ఇంకో దరిద్రం ఏంటంటే ఇంకో ఇంకో లాజిక్. ఓకే, ఇప్పుడు చూడండి బిఎస్ఎన్ఎల్ ఎట్లా చచ్చిపోయింది, దాని అస్తిత్వం. ఒకప్పుడు బిఎస్ఎన్ఎల్ అంత మంచిగా ఉండి అంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చిన బిఎస్ఎన్ఎల్ ఇవాళ బిఎస్ఎన్ఎల్ ఇచ్చినంత ఎంప్లాయ్మెంట్ వాడు జియోలు ఇస్తలేడు. పది మంది చేసే పని ఒక్కరితోటి చేయిస్తాడు. ఓకే, మళ్ళీ అన్ని అన్ని జీతాలు అంత జీతాలు ఇవ్వడు, అన్ని ఫెసిలిటీస్ ఇవ్వడు. మరి ఎందుకు చంపే ఎట్లా చచ్చిపోయింది అది? ఏం చేస్తాడు వీడు వ్యాపారి? వాడు ఈవెన్ మార్వాడీలో ఎవరైనా ఏం చేస్తారు, వాడు మనం మనకంటే మనం చేసేదానికంటే వాడికి లాస్ వచ్చినా సరే వాడు ఫ్రీగా ఇస్తాడు, లేకపోతే తక్కువ రేటుకి ఇస్తాడు. ఎందుకు ఎప్పటిదాకా ఇస్తాడు? ప్రజలు వాని వాని వ్యాపారాన్ని అలవాటు అయ్యేదాకా ఇస్తాడు.
అర్థమైందా? సో వాని దగ్గరికి వీళ్ళు వాడు ఫ్రీగా ఇస్తే పోయినా పోయినారు అనుకో, మిగతా ఏం అయితే బిఎస్ఎన్ఎల్ కానీ మిగతా వ్యాపారాలు ఏమైతాయి, చచ్చిపోతాయి. ఎందుకంటే వీడు లాస్ట్లో ఎక్కువ రోజులు బిజినెస్ చేయలేడు. అర్థమైందా? ఒకసారి మిగతా చచ్చిపోయినాక చంపేసినాక ఇక అప్పుడు వాడు రేట్లు ఇష్టం ఉన్నట్టు పెంచేస్తాడు. ఇక మోనోపాలి అంటే కాంపిటీషన్ లేకుండా చేసుకుంటుంటాడు. సో సో అది జరుగుతుంది. ఇప్పుడు జియో స్టార్టింగ్లో ఫ్రీగా ఇచ్చిండు, జియో వచ్చినాక మిగతా చంపేసిండు, దాదాపు చంపేసిండు. చంపేసినాక ఇప్పుడు జియో రేట్లు ఇష్టం ఉన్నట్టు పెంచుకుంటాడు ఇక. సో that is a ఏమంటారు డర్టీ గేమ్. అర్థమైందా? సో కాబట్టి నేను తెలంగాణ ప్రభుత్వానికి ఏం కోరుతున్నా అంటే, సీఎం రేవంత్ రెడ్డి గారికి ఏం కోరుతున్నా అంటే, ఇక్కడ మన మన తెలంగాణ వాసులు, మూలవాసులు, ఇక్కడ కల్చర్, ఇక్కడ ఐడెంటిటీ, ఇక్కడ వాళ్ళ తాత ముత్తాతల నుంచి ఉన్నోళ్ళు, ఇది నా ప్రాంతం అని ఫీల్ అయిన వాళ్ళ వ్యా వీళ్ళని ఇక్కడ ఉండే వైశ్యులు కానీ, ఇక్కడ ఉండే మిగతా వ్యాపారస్తులు కానీ వీళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. ఆ యొక్క మార్వాడి కానీ ఆంధ్ర వ్యాపారికి ఆ యొక్క ధీటుగా అంతకంటే బెస్ట్ ఫెసిలిటీస్, అంతకంటే బెస్ట్ యొక్క కాంపిటేటివ్ ప్రైస్ ఉండే విధంగా వీళ్ళకి సహ సహకరించండి, మద్దతుగా ఉండండి. వీళ్ళకి లో జీరో పర్సెంట్కో పావలా వడ్డీకో రుణాలు ఇవ్వండి. ఇక్కడ మహిళలకి యొక్క స్వయం ఉపాధి అయ్యేటట్టు చేయండి. ఆ మార్వాడి స్వీట్ షాపులకి యొక్క ఇవాళ ఎట్లయితే మీరు కలెక్టర్ సెక్రటేరియట్ ఎట్లయితే మహిళా ఎస్హెచ్జి ఉంది కదా, మహిళా గ్రూపులకి ఎట్లయితే మీరు యొక్క బస్సు కొనుక్కోవడానికి డబ్బులు ఇచ్చిర్రో, అట్లనే వాళ్ళు యొక్క స్నాక్స్ కానీ తెలంగాణ వంటకాలు వాళ్ళకి మీరు ఎంకరేజ్ చేస్తుర్రో, అట్లాంటి ఈ మార్వాడి స్వీట్ షాపులకి కాంపిటీషన్గా అంతకంటే బెస్ట్ క్వాలిటీ తెలంగాణ వంటకాలు, తెలంగాణ స్వీట్లు, తెలంగాణకు సంబంధించినవి యొక్క ఏది వాటిని యొక్క ఏది ఇంకా పెద్ద లెవెల్లో లార్జ్ స్కేల్లో వాళ్ళకి ఆర్గనైజేషన్ లాగా ఏర్పడి వాళ్ళకి లోన్లు ఇచ్చి, వాళ్ళకి యొక్క వానికంటే బెస్ట్ కాంపిటేటివ్ ప్రైస్ ఇచ్చి, సో అట్లా వాళ్ళని యొక్క చేసినాం అనుకోండి, వాడు ఆటోమేటిక్గా మన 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 మనే కొనుక్కొని తింటాం. ఇప్పుడు మనం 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 తెలంగాణ వాళ్ళం, ఏది వాడి మార్వాడి ఉంది యొక్క వాడి స్వీట్ షాప్లో ఏది వాని వాని స్వీట్ కొనుక్కుంటాము, లేకపోతే వాని యొక్క డాడు సోన్ లడ్డు కొనుక్కుంటాము, ఇంకోటి కొనుక్కుంటాం. కానీ ఒక్క మార్వాడోడన్న తెలంగాణ సకినాలో, సర్వపిండో, గారప్పలో తినంగా మీరు ఎప్పుడైనా చూసిర్రా? తినడాడు. ఎందుకని? వానికి మనం మన మీద ఒక చిన్న చూపు, కమ్ జాతి, శూద్రు, ఇది ఇది ఉంటుంది వానికి. వాడు యాక్సెప్ట్ చేయడు మన కల్చర్ని. మరి మనం ఎందుకురా వాని కల్చర్ని యాక్సెప్ట్ చేయాలి? అంటే మన కల్చర్ లేదు, మనకు మన కల్చర్ మీద మనకు ప్రేమ లేదు. ఆలోచించండి మిత్రులారా, దయచేసి ఆలోచించండి. ఓకే, సో ఎందుకంటే ఏ రకం కూడా వాళ్ళ తెలంగాణకి మనకి వాళ్ళ వల్ల యూజ్ అవుతలేదు. ఓకే, అట్లనే ఇప్పుడు వాడు వాడు రాజాసింగ్ మార్వాడోడు, మార్వాడు వాళ్ళంతా కలిసి మార్వాడోని ఎన్నుకున్నారు కానీ మన తెలంగాణని ఎన్నుకోలే. అది కాకుండా వీడు అడ్డదారుల పైసలు సంపాదించి మళ్ళా ఇక్కడ ఉన్న యొక్క ఎలక్టోరల్ ప్రాసెస్ని, ఎన్నికల మొత్తం దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు. మొత్తం పైసలతోటి ఎవరిని కొనుక్కోవాలి, ఎంత వంచాలి, everything they are influencing the politics. ఎందుకని ఇక్కడ వాడు అనుకూలం ఉన్నోడు ఇక్కడ పరిపాలనకు వస్తే, ఈ ఆంధ్ర ఆంధ్ర వ్యాపారులైనా వాడు అనుకూలమైన వస్తే వాడి వాడికి రాయితీలు ఇస్తాడు, వాడికి దో దోసుకోవడానికి అనుమతిస్తాడు, వాడిని స్ట్రిక్ట్గా వాడి మీద స్ట్రిక్ట్ చేయడు. కానీ నష్టం ఎవరు జరుగుతుంది? తెలంగాణ ప్రజలకు కదా.
తెలంగాణ భూములు కోల్పోతున్నాం, తెలంగాణ వాళ్ళ ఉద్యోగాలు కోల్పోతున్నాం, అన్నిట్లో జరుగుతుంది. మీరు IT industry వండి నేను అబద్ధం చెప్తే హార్డ్లీ టెన్ ట్వంటీ పర్సెంట్ కూడా తెలంగాణ వాళ్ళు ఉండరు. మరి ఇక్కడ లేరా చదువుకున్న వాళ్ళు? ఈడ వీళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇస్తే, వీళ్ళకి ఆ యొక్క సాఫ్ట్వేర్ నేర్పిస్తే వీళ్ళు చేయరా ఆ పని? అయితే నార్త్ ఇండియా వాడు ఉంటాడు, లేకపోతే ఆంధ్ర వాడు ఉంటాడు. మళ్ళా మనం ఆంధ్రాలో పోతామంటే మన ఏదో రకంగా ఇబ్బంది పెడతారు, నార్త్ ఇండియా పోతే ఏదో రకంగా ఇబ్బంది పెడతారు, మన నాడ బతకనియరు. మరి మనం ఎందుకు అంత సాఫ్ట్, అంత అతి మంచితనం ఎందుకు మనకి? మనది మనమైతే ఫస్ట్ అయితే ఆత్మరక్షణ చేసుకోవాలి కదా. ఆలోచించండి ప్లీజ్ ప్లీజ్. ఓకే, రాజకీయ నాయకులకు సిగ్గుండాలి. ఓకే, కేవలం తమ యొక్క పర్సంటేజ్ వాటాల కోసం మా అస్తిత్వం మీద దెబ్బ కొడతాం అంటే చూస్తూ ఊరుకోం. Okay, enough enough. వాడేమో మన దగ్గర వచ్చి బతుకుతాడు, మనమేమో మనమేమో లాస్ట్కి ఏ స్థాయికి వచ్చిందంటే ఆ నాట్లేసడానికి కూడా నార్త్ ఇండియన్స్ వస్తున్నారు. మనోడేమో గుజరాత్ యొక్క ఇది దుబాయ్ పోతాడు, లేకపోతే ఇంకో ఇంకో మిడిల్ ఈస్ట్ కంట్రీ పోతాడు, లేదు అంటే అమెరికాకు పోతాడు. అంటే ఏం దౌర్భాగ్యం ఇది, ఆలోచించండి. ఓకే, ఇది అంటే ఇక్కడ ఇక్కడ వాడి దగ్గర సంపాదించిన సంపాదన ఇక్కడ ఖర్చు పెట్టాడు వాడు, మళ్ళీ రాజస్థాన్లోనో గుజరాత్లో ఖర్చు పెడతాడు. What is the use? ఇక్కడ ఖర్చు పెడితే ఇక్కడ లోకల్ ఉన్న యొక్క మన తెలంగాణ వాడు చాయ్ కొట్టాయన్నో మన తెలంగాణ వ్యాపారం బతుకుతాడు. ఇక్కడ సంపాదన ఎత్తుకుపోయి ఆడ ఖర్చు పెట్టుకుంటే ఆడోడు బతుకుతాడు, మనకేం లాభం కదా. ఇది స్పాన్సర్. ఇంకోటి ఇంకో దరిద్రం ఏం చేస్తారంటే రిలీజియస్ హార్మోని లేకుండా చేస్తారు. అంటే మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. ఇలా రాజాసింగ్ అంత హేట్ స్పీచ్ ఎవడన్నా ఇస్తాడా? ఎందుకు ఎందుకు అందరం ఈ ప్రాంతంలో పుట్టిన వాళ్ళమే. ఆ నిజంగా ఏది ఆ నిజమైన క్రిస్టియన్సో నిజమైన ముస్లిమ్సో ఈ భారతదేశంలో లేరు. ఓకే, ఎందుకంటే వాళ్ళు ఎక్కడ ప్రాంతం నుంచి వచ్చారో బ్రిటిష్ వాడు వెళ్ళిపోయేటప్పుడే దాదాపు వెళ్ళిపోయారు. ఓకే, నిజమైన ముస్లిమ్స్ అక్కడ మిడిల్ ఈస్ట్ నుంచో పర్షియా నుంచో వచ్చిన వాళ్ళు వాళ్ళు ఎప్పుడో చచ్చిపోయారు. భారతదేశంలో ఉన్న ఏ మతం వాడైనా, వాడు సిక్కు వాడైనా, ముస్లిం వాడైనా, క్రిస్టియన్ వాడైనా, ఇంకో మతం వాడైనా ఇక్కడి మూలవాసియే, నల్లతోలున్నోడే, ఈ గడ్డ మీద పుట్టినోడే. వాళ్ళ తాత ముత్తాతలు ఏ ఎవడు ఏ మనిషి పుట్టినప్పటి నుంచి ఏ మతము లేదు. ఫస్ట్ థింగ్. ఓకే, చా ఒక మూడు వేల సంవత్సరాల కంటే ముందు మనిషి ఏ మతం లేదు, ఏ జంతువు ఏ మతాన్ని మొక్కుతలేదు. ఓకే, ఉన్న ఆ అప్పటికంటే ఇంకా మంచిగా బతుకుతారేమో అన్న ఆశతోటి గిన్ని విలువలతోటి బతుకురా అని చెప్పిందే మతం తప్ప అంతకు మించి మన బదులు ఎవడొచ్చి తినడు. మనకు కావాల్సిన అన్నీ ఆల్రెడీ ఇచ్చేసింది ప్రకృతి, ఈ విశ్వము. ఇంకా స్పెషల్గా మనం పరీక్ష పరీక్ష రాయకుండా పాస్ చేయరు ఎవరు. కేవలం వాళ్ళు దోస్ ఆ యొక్క మంచి ఉద్దేశంతో వచ్చిన మతాలని వాడు మధ్యవర్తులు యొక్క వాడు ఇమామో ఇమాం జర ఇస్లాం అన్నింటిలో కొంచెం ఇస్లాం బెటర్. కానీ ఈ పాస్ దొంగ పాస్టర్లు, దొంగ ఈ మఠాధిపతులు, పీఠాధిపతులు, ఈ పూజారులు ఆ దేవుని పేరు చెప్పి దోసుకు వ్యాపారం చేస్తున్నారు, దోసుకుంటున్నారు. ఓకే, సో ఆ క్రమంలో ఇది అయితే ఇక్కడ విద్వేషాలు రెచ్చగొడతారు. ఓకే, మా అన్నదమ్ముల లెక్క అన్ని మతాల వాళ్ళని కలిసి వందల వేల సంవత్సరాల నుంచి కలిసి ఉన్నాము. ఓకే, సో ఈ హార్మోని దెబ్బ కొడతారు, పొద్దుగాలేస్తే కొట్లాట పెడతారు, లేకపోతే కుల వివక్షణ ఉంటుంది, ఈ మత మత వివక్షణ ఉంటుంది. అంటే రిలీజియస్ హార్మోని, పీస్, శాంతి ఉండదు. ఉండకపోతే ఎవడు పెట్టుబడిదారు వస్తాడు, ఉన్న వ్యాపారాలు దొబ్బిపోతాయి. ఓకే, మన ప్రయారిటీస్ అభివృద్ధికి అభివృద్ధికి మన ఫోకస్ పోకుండా ఈ శాంతి భద్రతల మీదనే మనము మన యొక్క ఏమంటారు ఎనర్జీని, మన రీసోర్సెస్ని స్పెండ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ ప్రాంతాలు డెవలప్ కావు. అందుకే మీరు చూడండి, ఈ యొక్క ఓల్డ్ సిటీ కానీ ఈ యొక్క అఫ్జల్ ఈ అఫ్జల్ గంజ్ బడి చౌడి డెవలప్ కావు. అంతకంటే కొత్త కొత్త అవుట్స్కట్స్లో ఉన్నాయి, మాదాపూర్ ఇంకోటి డెవలప్ అవుతున్నాయి, కానీ ఇవి డెవలప్ అవుతలేవు, కానియ్యరు ఎక్కడ ఉన్నటువంటి ఈ దుర్మార్గులు. ఓకే, అది ఎంఐఎంఓడైనా వాడదే దుర్మార్గుడు. వా ఇప్పటి వరకు అందరి మీద ఈడీ రైడ్ జరుగుతుంది కానీ ఎంఐఎంఐ మీద జరగలేదు. మీరు అబ్జర్వ్ చేయండి. అంటే దొంగలు దొంగలు ఊరు పంచుకుంటున్నారు, వాడు వాడు మా విద్వేషాలు రెచ్చగొడుతుండు, వీడు రెచ్చగొడుతున్నాడు. No, not acceptable. Okay, ఏది ఏది ఇది ఒకటి. మహిళ మన ఉమెన్ ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఎవరికైనా ఇక్కడ తెలంగాణ వాళ్ళకి వ్యాపారాలకి మనం అనుకూలంగా ఇవ్వాలి. అందులో మహిళలు ఇంకా చేస్తే ఇంకా బెటర్. ఎందుకంటే మగవాడికి కొన్ని దుర దురలవాట్లు ఉండే అవకాశం ఉంది కాబట్టి వాడు తాగుడో తిరుగుడో ఏదో రోగం ఉంటుంది కాబట్టి మహిళకి ఎక్కువ మనకి ప్రాధాన్యం ఇస్తే మహిళ ఆ వచ్చిన పైసల్ని తన పిల్లలు చదివించడానికి, కుటుంబానికి వాడి వాడుతుంది, వాళ్ళ ఫ్యూచర్కి, ఫ్యామిలీకి అభ్యున్నతికి వాడుతుంది. కాబట్టి మహిళకి మహిళని మహిళా సాధికారత అని ముచ్చడి ఎప్పుడు కాకుండా మహిళా సాధికారత కోసం మనము ఒక చర్యలు తీసుకుంటే, వాళ్ళని ఒక ఫ్రంట్ లైన్ నిలబెడితే, వాళ్ళకి అన్ని అన్ని రంగాల్లో ఒక అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ కానీ ఇంకెక్కువ కానీ వాళ్ళకు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేస్తే, ఓకే, తెలంగాణ వద్దన్నా బ్రహ్మాండంగా బాగుపడుతుంది. ఓకే, సమాజంలో వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నప్పుడు అన్నిట్లలో వాళ్ళు ఉండాలి. కానీ ఈ ఆర్యుని ఆలోచన ఎట్లుంటుంది? మహిళ అంటే వానికి గుర్తొచ్చేది రంభ, మేనక, ఊర్వశి, బట్టలు లేకుండా నాట్యం చేయాలి. అది ఒక మగవాడికి ఆ వాళ్ళ బ్రహ్మ సృష్టించిన ఒక విలాస వస్తువు అని వాడికి అనుకుంటాడు. ఆమెకు ప్రాణం ఉండదు, ఆమెకు ఫీలింగ్స్ ఉండయి, ఆమెకు ఎమోషన్స్ ఉండయి. ఆ కల్చరు మన అది మన మన సంస్కృతి కాదు, మన మూలవాసుల సంస్కృతి కాదు. అందరము సమానమే. ఓకే, మహిళకి మనం ఇచ్చే ప్రాధాన్యం అది వేరే లెవెల్. వాడు దేవత అని మొక్కు మొక్కు ఒక దిక్కు మొక్కుతాడు, ఒక దిక్కు నాట్యం చేపిస్తాడు, ఎట్లా కలుస్తుంది అది? సో వాడు మూర్ఖుడు. ఆ మొక్కేది కూడా మన కల్చరే. ఆ లక్ష్మీదేవి అదంతా ఈ దేవ అది ఇక్కడ కల్చర్ వాడికి వాడు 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 అలా పెట్టుకున్నాడు ఉట్టిగా. మన మనని ఏమంటారు వాళ్ళకి, వాని కల్చర్ వేరే, ఆర్యన్ కల్చర్. సో కాబట్టి దీనికి సంబంధించినటువంటి చట్టాలు కానీ జీవోలు కానీ తీసుకురావాలని సీఎం గారికి తెలంగాణ ప్రజలందరి తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఓకే, అట్లనే ఈ రిలీజియస్ హార్మోనీ కానీ, ఈ కుల వివక్ష కానీ, మత వివక్ష కానీ అలాంటి వాటిని పూర్తిగా కఠినమైన చర్యలు తీసుకోండి. అలా ఎవడు చేసినా సరే, ఏ ఏ మతం వాడు చేసినా సరే. ఓకే, ఇది సో అది ఇది ఇది ఇన్సిడెంట్ చెప్పినాక మీ కామెంట్ చదువుదాం. ఏమంటుండే శ్యామ్? సో తెలంగాణ శ్యామ్ పగిడిపల్లి. ఓకే, రోడ్డు మధ్య అడ్డంగా కారు పెట్టి ఇతరులకు దారి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నావని అడిగినందుకు హైదరాబాద్లో మార్వాడీలు భౌతిక దాడులకు దిగారు. వివక్ష వివక్ష లే వివక్షణ లేకుండా, అంటే కనీస ఇంగిత జ్ఞానం లేకుండా స్థానికులను కొట్టారు. ఈ సంఘటన మోండా మార్కెట్ పరిధిలో జరిగింది. అభిషేక్, మన దగ్గర ఏంది అది వాళ్ళ ఎఫ్ఐఆర్ కూడా ఉన్నది, ఫుల్ కాపీ లేదు కానీ అది ఏముంది ఎఫ్ఐఆర్లో, first information report, correct. So ఇది హైదరాబాద్ డిస్ట్రిక్ట్ పిఎస్ మార్కెట్, ఇది యాక్ట్స్ సెక్షన్లు ఏమేమి ఉన్నాయి? One eighteen two, three fifty two, B N S three one S C S T atrocity, అదే పిఓఏ యాక్ట్ అంటే atrocity act. Okay, so July ముప్పై ఒకటి జరిగింది గురువారం రోజు, అంతే కదా. ఇది ట్వంటీ అంటే ట్వెల్వ్ రాత్రి లెవెన్ ఓ క్లాక్ అయింది. కంప్లైంట్ తీసుకున్నారు అనుకుంటా. Okay, near S K S K jewellers అతనంట. ఆయన పేరేంది? ఈ కొట్ ఈ ఎవరైతే ఆ దళితుడి ఎవరైతే కొట్టినరో దళితుడిని, ఆయన పేరు Edla Sai Kumar, thirty six years వయసు, ఎస్సీ, హరిజన్ మాల అంట. తర్వాత ఇది ఆ కొట్టిన ఆయన పేరు ఏం పేరు, అది ఎక్కడ వస్తుందంట? తకారా బస్తీ కింద వస్తుందంట. ఆ కొట్టిన ఆయన పేరు ఏంది? అభిషేక్ భగ్వార్ అంట ఆయన పేరు, భగ్వార్. ఓకే, ఇది ఎఫ్ఐఆర్ కాపీ ఫ్రెండ్స్, ఇది ఎఫ్ఐఆర్ కాపీ. ఓకే, సో ఆ వీడియో చూపెట్టే ముందు ఇది చదువుదాం. ఏమంటున్నాడు? అభిషేక్ అనే మార్వాడి గూండా ఆరుగురున్న మార్వాడి గుంపుతో కలిసి మోండా మార్కెట్ పరిధిలో నివాసం ఉంటున్న సాయి కృష్ణ అనే దళితుడిపై కమ్ జాతి వాల, జాతి అంటే కులం ఉత్తర భారతదేశంలో, కమ్ జాతి వాలా అని దూషించి అత్యంత కిరాతకంగా కుర్చీలతో రాళ్లతో దాడి చేశాడు చేశారు. అతడు ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స చికిత్స పొందుతున్నాడు. అతడే నివాసం ఉంటున్నటువంటి స్థానికుడు అయినా ఆయన అక్కడే నివాసం ఉంటున్న స్థానికుడైన ఒక యాదవుడు ఆపడానికి వచ్చినందుకు నీకెందుకురా పాలమ్ముకునేవాడివి అంటూ అతన్ని కులం పేరుతో దూషించి అతన్ని కూడా దాడి చేసిరంట. ఓకే, ఒక యాదవుని, ఒక మాల ఎస్సీని తన యాదవ వృత్తిని అవమానించి దుర్భాషలాడారు. అతనిపైన కూడా చేయి చేసుకున్నారు. గొడవను ఆపడానికి ప్రయత్నించిన మరొక ముదిరాజు ముదిరాజు బీసీ కుల పెద్ద మనిషి మీద కూడా దాడి చేశారు. ధనమదంతో తెలంగాణ స్థానికుల మీద అకారణంగా దాడి చేసి గాయపరిచారు. అయితే ఆరుగురి పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయడం జరిగింది. ఈ ఘటన జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం ఐదు గంటల సమయంలో జరిగింది. సాయంత్రం ఐదు జరిగింది. రాత్రి లెవెన్ ఓ క్లాక్కి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు.
ఈ రోజే నాకు తెలిసింది, మన తెలంగాణలో మార్వాడీలు వ్యాపారం చేసుకుంటూ మన మీదనే దాడులకు తెగబడ్డారు. ఈ ధైర్యం వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది? మన తెగువ, మన చైతన్యం ఎక్కడికి పోయింది? మన సిటీలో మనకు రక్షణ లేదు. ఎక్కడి నుండో వచ్చి మనల్ని వ్యాపారం పేరుతో దోచుకుంటూ అక్కడే డబ్బు మదంతో అమాయక తెలంగాణ శూద్రులని లేదా బహుజన బిడ్డల్ని నెత్తురు కారేలా కొట్టి చంపాలని చూస్తున్నారు. ఈ దాడిని ఖండించడానికి తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలు ముందుకు రావాలని కోరుతున్నాను. కావున తెలంగాణ ప్రజాస్వామ్యవాదులు, తెలంగాణ వాదులు, బహుజనవాదులు, దళిత సంఘాలు అందరికీ ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. మోండా మార్కెట్లో పెద్ద ఎత్తున నిరసనలు తెలిపి దోషులకు శిక్ష పడేంత వరకు పోరాటం చేద్దాం రండి. మీ తెలంగాణ శ్యామ్ పగిడిపల్లి, దక్షిణ పరి ఇది దక్షిణాది పరిరక్షణ వేదిక. అదే అదే మిత్రులారా, దానికి సంబంధించిన వీడియోలు చూసినాక మీకు కామెంట్ చదువుదాం. ఓకే, ఏది ఆ ఇన్సిడెంట్ అయిపోయింది. ఇంకోటి సరే, వేరే వేరే వీడియోలు క్లియర్ ఉన్నట్టుంది, చూద్దాం. ఇద్దరు కొట్టుకుంటారు కదా ఇక్కడ.
సౌండ్ లేదు ఇది. కొట్టుకుంటారు చూసారా? అయిపోయినట్టుంది. సరే, ఏది ఏమైనా ఒక అవగాహన అయితే వచ్చింది కదా.
ఇప్పుడు మా ఏరియాలో ఆ గొడవ జరిగినాక వాళ్ళు హారన్ కొట్టిండు మా ఫ్రెండ్. టైర్ నారే తమ్జాద్ మార్కే రోడే అని వాళ్ళు తిట్టడం జరిగింది మా ఫ్రెండ్ కి. ఆ కులం పేరుతో దూషించారు. కులం పేరుతో చూసి, అరే క్యా భయ్ मैं क्या बोला आपको, सिर्फ హారన్ మారా, आप लोग इतना बड़े కైకు బాత్ కర్ రహే అనగానే లోపల వాళ్ళ అల్లుడు వారి వాళ్ళ అత్తగారింటి ముంగట నేను కూడా నేను నా ప్రతాపం చూపించుకోవాలని అక్కడ బొల్లారంలో ఎక్కడ ఉండేటాయన ఆయన ఈడికొచ్చి మొత్తం మా మిత్రునికి వాళ్ళ అల్లుడు మామ కొడుకు మా మిత్రునికి కొట్టేసి అంతా మార్వాడి, జైన్ మార్వాడి సార్.
అదంతా మానవుడేనా? మరి ఆయన ఆపి ఆయన అడుగుతున్నా, నేనెందుకు కొట్టిరు ఇక్కడ?
అన్న నాకు ఇట్లా మా మిత్రునికి ఆ, పైన దాడి జరిగిందని నాకు తెలియగానే నేను ఇమీడియట్లీ వచ్చేసిన.
అదే అదే ఫ్రెండ్స్, మీ కామెంట్ చదువుదాం.
మా ఏరియాలో ఆ గొడవ జరిగినాక.
సో అర్థమైంది కదా సిచ్యువేషన్ అయితే అర్థమైంది కదా. ఓకే, సో మీ కామెంట్ చదువుదాం.